ఆర్జీకర్ ఆస్పత్రి వైద్యురాలి హత్యాచార ఘటన దర్యాప్తులో సీబీఐ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కి నార్కో అనాలసిస్ పరీక్ష నిర్వహించేందుకు సీబీఐ సిద్ధమవుతోంది. ఈ మేరకు అనుమతి కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. పాలిగ్రాఫ్ ఫలితాల నిజ నిర్ధారణకే నిందితునికి నార్కో టెస్ట్ చేయాలని భావిస్తున్నట్లు సంబంధిత అధికారి తెలిపారు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్యురాలిపై హత్యాచార ఘటన దర్యాప్తులో సీబీఐ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడైన సంజయ్ రాయ్కు నార్కో అనాలసిస్ పరీక్ష నిర్వహించాలని సీబీఐ భావిస్తోంది. ఈ మేరకు అనుమతి కోరుతూ సియాల్దహ్ కోర్టులో ఇప్పటికే సీబీఐ అభ్యర్థన దాఖలు చేసినట్లు సంబంధిత అధికారి వెల్లడించారు. ఇప్పటికే నిందితుడికి పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించగా అందుకు సంబంధించిన పరీక్ష వివరాలను అధికారులు గోప్యంగా ఉంచారు. అందులో తాను ఏ తప్పు చేయలేదని సంజయ్ చెప్పినట్లు సంబంధిత వర్గాల సమాచారంగా జాతీయ మీడియా కథనాలు పేర్కొన్నాయి. తాను వెళ్లేసరికే ఆ వైద్యురాలు చనిపోయి ఉందని, తాను భయంతో పారిపోయానని అతడు పాలిగ్రాఫ్ పరీక్షలో చెప్పినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో సంజయ్ రాయ్కు నార్కో పరీక్ష నిర్వహించడం ద్వారా అతడు చెప్పిన విషయాలను నిజ నిర్ధారణ చేసుకోవాలని సీబీఐ భావిస్తున్నట్లు సదరు అధికారి వెల్లడించారు. నార్కో అనాలసిస్ పరీక్షలో వ్యక్తి శరీరంలోకి ఓ ప్రత్యేక ఔషధాన్ని ఎక్కించడం ద్వారా అధికారులు నిజాలను రాబడతారు. ఆ వ్యక్తి వయస్సు, ఆరోగ్యం, భౌతిక స్థితి ఆధారంగా ఔషధ మోతాదు నిర్ణయిస్తారు. మందు ఇచ్చిన కొన్ని సెకన్లలోనే ఆ వ్యక్తి నిద్రాణ స్థితిలోకి వెళ్తాడు. ఆ సమయంలో అధికారులు అడిగే ప్రశ్నలకు నిందితుడు తేలిగ్గా సమాధానాలు ఇస్తాడు. స్పృహలో ఉన్నప్పటికంటే స్వేచ్ఛగా విషయాలను వెల్లడిస్తాడు. ఆ సమయంలో అతడి పల్స్, బీపీ పడిపోకుండా నిపుణులు అనుక్షణం పర్యవేక్షిస్తుంటారు. సంజయ్ రాయ్తో పాటు ఈ కేసులో అరెస్టైన ఆర్జీకర్ మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్, బాధితురాలిపై హత్యాచార ఘటన జరిగిన రోజు విధుల్లో ఉన్న మరో నలుగురు వైద్యులు, మరో సివిల్ వాలంటీర్కు ఇటీవల పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. వ్యక్తి అంగీకారంతోనే పాలిగ్రాఫ్, నార్కో అనాలిసిస్ పరీక్షలు చేయాలి. వీటి నిర్వహణకు మ్యాజిస్ట్రేట్ అనుమతి అవసరం. నార్కో అనాలిసిస్లో వ్యక్తి ఇచ్చే స్టేట్మెంట్లను ప్రధాన సాక్ష్యాలుగా న్యాయస్థానాలు పరిగణించవు. కానీ కేసు దర్యాప్తునకు ఇవి కీలకంగా మారి చాలా కేసుల్ని ఛేదించడంలో ఈ పద్ధతులు ఉపయోగపడ్డాయి.